గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈరోజు ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే కనుక ఈ ద్వాదశ రాసులు, ఈ ద్వాదశ రాసులు వారికి ఏ గ్రహం ఏ స్థానంలో ఉండడం, ఏ దశ వారికి యోగించడం, అలానే అలా దశలు కానీ గ్రహాలు కానీ గోచారంలో ఉన్నటువంటి శుభ అశుభ ఫలితాలు కానీ అలా రాశికి సంబంధం లేకుండా ఉండేటువంటివి, సంబంధం ఉండి ఉండేటువంటివి అసలు రాశిలో ఉన్నట్టు ఉన్నట్టుగా మీకు జరగట్లేదా? రాశిలో మీకు గొప్ప కలెక్టర్ అవ్వాలనో, లాయర్ అవ్వాలనో, జడ్జి అవ్వాలనో, లేకపోతే ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలనో, రియల్ ఎస్టేట్ రంగాల్లోనో ఇలా ముందుకు వెళ్ళేలాగా మీ జాతకంలో ఉంది అనుకోండి. పుట్టగానే పిల్లలకి చూపిస్తారు పెద్దవారు, పిల్లల జాతకం ఎలా ఉంది, పెద్ద అయిన తర్వాత వీడు ఏమవుతాడు, డాక్టర్ అవుతారా, కలెక్టర్ అవుతారా, లాయర్ అవుతారా, రౌడీ అవుతారా, ఇంజనీర్ అవుతాడా అని చెప్పేసి అని చూపిస్తారు. అలా అవుతారంటే దాని దగ్గర పరిహారాలు చేసుకుంటారు. ఏమైనా లోపతోపాలు, తప్పులు ఒప్పులు ఉంటే, జాతకంలో ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారం చేసుకుంటారు. ఆ విధంగా ఆ కాలానికి ఇప్పుడు మూడో ఏట నాలుగు పరిహారాలు చేసుకుంటే ఆ కాలానికి ఆటోమేటిక్గా వారు అది అయ్యేదానికి దానికి తగ్గట్టుగా అడుగులు వేస్తారు, ఆ గోల్స్కి రీచ్ అవుతూ ఉంటారు. ఇది కామన్గా జరిగేటువంటి ప్రక్రియ. ఇలా కాకుండా అలా పరిహారాలు చేసినా చేయకపోయినా మీరు ఆ జాతకం తగ్గట్టుగా ఆ స్థానానికి, ఆ స్థాయికి, ఆ సమయానికి వెళ్ళలేదు అనుకోండి, మీకు అప్పుడు ఖచ్చితంగా జాతకం సమస్య ఎందుకు అవుతుంది? అది జాతక సమస్య కాదు. మీకు మీకు తెలియని శత్రువు, తెలిసిన శత్రువు, మిత్రులు, సహాయదారుకులు, శ్రేయోభిలాషో, ఇంట్లో వారిలో, బంధువులో, మీకు కొలీగ్స్ ఎవరో ఒకరు మీ వెనకనే ఉంటూ, మీ వెన్నంటనే ఉంటూ, మీ పక్కనే ఉంటూ, మీ భుజాలు తట్టుకుంటూ, మీకు ఇరువైపులా ఉండేవారు, మీ క్షేమం కోరుతున్నానని అబద్ధాలు చెప్పుకుంటూ మీతో పాటు తిరిగేవారు మన మీద ఏదైనా చెడు క్రియ చేయించొచ్చేమో కదా. ఇవన్నీ మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ఏ రాశి వారికి ఏ గ్రహస్థితి ఉంటే బాగుంటుంది అనేది ఒకసారి మనం పరిశీలన చేసేసి రానున్నటువంటి సంవత్సరం కాదు ఇంకా దశాబ్ద కాలానికి కూడా ఈ యొక్క జాతకం, జాతకానికి సంబంధించిన పరిహారాలు, ఆ ఏ గ్రహం ఎట్లా ఉందనేది, దాన్ని బట్టి ఏం చేస్తే వాడు అనుకున్న స్థాయికి వెళ్తారనేది మనం ఒకసారి గమనిద్దాం. ద్వాదశ రాశుల్లో ఒకటి మీనరాశి. ఈ మీనరాశి వారికి పొలిటీషియన్ గాను, ఆత్మీయులుగాను, రియల్ ఎస్టేట్లోను, ఫ్యాషన్ డిజైన్లోను, boutique, beauty parlour, one gram gold, అలానే చేపల చెరువులు, రొయ్యల చెరువులు, అలానే డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్, వెజిటేబుల్స్, పచారీ షాప్స్, సూపర్ మార్కెట్స్, పూజా స్టోర్స్, కిరాణా షాప్స్, అలానే అన్ని రంగాల్లో కూడా బాగుంటుంది.
గోల్డ్ సిల్వర్ వ్యాపారం కూడా బాగుంటుంది. చాలా సెన్సిటివ్, అందరినీ కూడా ఆకట్టుకునే తత్వం, గుణం ఉంటుంది. త్వరగా చిన్న ఏజ్లోనే పెళ్ళి అవుతుంది. ఎందుకంటే మీనరాశి వారికి బాగా గుర్తుపెట్టుకోండి, మీనరాశి ఒకటి, మిథున రాశి, ఈ రెండింటికి కొంచెం రిలేషన్ ఉంటుంది. ఇద్దరు కూడా సెన్సిటివ్ తత్వంతో, జలతత్వంతో ఉంటారు. కాబట్టి పెళ్లి వీరికి అన్ఎక్స్పెక్టెడ్గా అవుతుంది. లవ్ అనేది సక్సెస్ చాలా తక్కువ మందికి ఉంటుంది, టెన్ పర్సెంట్ ఉంటుంది. కానీ అరేంజ్ మ్యారేజ్లో కూడా మంచి సెటిల్ అవుతారు. మీ మనసుకి మీ మైండ్కి మనసుకి మైండ్కి తగ్గటువంటి మనిషి వచ్చి మిమ్మల్ని పెళ్లి చేసుకుంటారు, ఆడవారికైనా మగవారికైనా. అది ఒకటి ఉంటుంది. దాంతోపాటు మీనరాశి వారికి నేను చెప్పినటువంటి బిజినెస్లు, వ్యాపారాలు, జాబులు అన్ని రకాల రంగాల్లో బాగుంటుంది. ఎక్కువ నరదిష్టి, నరప్రభావం ఉంటుంది వీరి మీద, కాదని కాదు. కానీ ఒక మంచి తరుణం అయితే వీరికి ఉంటుంది, మంచి జరుగుతుంది వీరికి. జాతకం బాగుండాలి. వీరికి ఆరు రెండు తొమ్మిదో స్థానంలో బుధుడు, రెండు నాలుగు ఏడో స్థానంలో శుక్రుడు, నాలుగు తొమ్మిది పదకొండు స్థానాల్లో పదో స్థానంలో కానీ పదకొండు కానీ రాహు కానీ కేతు కానీ ఉన్నట్లుంటే మీ అదృష్టం పండినట్టే. మంచి భర్త, మంచి భార్య, మంచి లైఫ్, మంచి పొజిషన్ వెళ్ళిపోతారు ఆటోమేటిక్లీ. జిల్లా కలెక్టర్ అయినా ఆశ్చర్యం లేదు, నైట్ నైట్ ఫోన్ వచ్చింది మీకు జిల్లా కలెక్టర్ అయిపోయాడు, అంత నైపుణ్యంతో ఉంటారు మీరు. కాబట్టి ఇవన్నీ ఒక ఎత్తు. ఇలా కాకుండా జాతకం అంతా బాగుండి, మన రాశి బాగుండి, దశంతరదశలు బాగుండి, అన్నీ బాగున్నాయి, కానీ మనం ముందుకెళ్ళట్లా. ఎలా అంటే మీరు మంచివారు కదా, మీరు సెన్సిటివ్, అందులో మాట పడరు. కాబట్టి మనకి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. మన చుట్టాల్లోనే శత్రువులు ఉంటారు, బయట వాళ్ళ అవసరం మనకి అస్సలు అవసరం లేదమ్మా. మీనరాశి వారికి ఇంట్లో వాళ్ళే శత్రువులు. మన ఆట్రా అట్రాక్షన్, ఆకర్షణ, జనాన్ని ఆకట్టుకున్న తత్వం చూసి వారే మనతో శత్రుత్వం పెంచుకుంటారు. శత్రుత్వం మన మీదకి వచ్చి కొట్టరు, మనల్ని తిట్టరు, వారు చేయాల్సింది చేస్తారు. ఎక్కడ దగ్గర గురువు దగ్గరికి వెళ్తారు. గురువు దగ్గరికి వెళ్ళి అక్కడ ఈ అమ్మాయో ఈ అబ్బాయో మీనరాశిలో ఉన్నారయ్యా, వీరు బాగా వీరు ఎదుగుతలు తట్టుకోలేకపోతున్నాను, నేను ఓర్చుకోలేకపోతున్నాను, నా వాళ్ళకి ఏదైనా చేయాలని చెప్పేసి హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణ, చేతబడి, బాగలముఖి, భానుమతి, యక్షిని విద్యలు, స్పిరిట్ లాంటి విద్యలు ఏదైనా చేయించి, అష్టదిబ్బందం లాంటివి చేయించి, ధూమావతి ధూపావతి లాంటి విద్యలు చేయించి వారి మీద చెడు క్రియలతో టోటల్ ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ చేతబడి లాంటివి ఉంటాయి. ఇంకా చేతులు కాలు పని చేయకుండా, నోరు పని చేయకుండా, ఏ పని చేద్దాం ముందుకు వెళ్ళలేకపోవటము, తలకాయ నొప్పి రావడము, ఇక అసలు సైనస్, తలకాయ నొప్పి, హెడేక్, లేకపోతే థైరాయిడ్ లాంటి ప్రాబ్లమ్స్, గ్రంథుల ప్రాబ్లమ్స్ రావడము, స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడము, కిడ్నీ, లివర్ లాంటి యూట్రస్ లాంటి పడిపోవటము, సిస్ట్ ప్రాబ్లమ్స్ రావటం, ఒబిసిటీ, ఎసిడిటీ లాంటి ప్రాబ్లమ్స్ రావటం, ఇలాంటివి అయితే మొదలవుతూ ఉంటాయి. మీలో నేను చెప్పినటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఖచ్చితంగా మీకు రోగం కాదు అది, ఖచ్చితంగా చెప్తాను, మీకు రోగమే కాదు అది. ఏ పాటి స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చినా మీకు రోగం కాదు అది. మీకు ఎవరో ఎదుటి వాళ్ళు చేపించినటువంటి క్రియ బాగా గుర్తుపెట్టుకోండి. హాస్పిటల్కి వెళ్ళే ముందు డాక్టర్ గారిని సంప్రదించే ముందు మీ సమీప దూరంలో ఎక్కడైనా గురువు ఉంటే మంచి గురువుని ఎంచుకోండి. ఆ గురువు ఉంటే గురువుని సంప్రదించండి. గురువుని సంప్రదిస్తే ముందుగా మనకి ఏదైనా చెడు జరిగిందా చూస్తారు, ఏదైనా చెడు క్రియలు జరిగినాయా చూసి పరిష్కార మార్గం చెప్తారు. అనవసరంగా హాస్పిటల్కి వెళ్ళి లక్షలు పోగొట్టుకోకండి. చిన్న చిన్న సమస్యలు కూడా గురువుని సంప్రదిస్తే గురువు దగ్గర మీ పరిష్కార మార్గం దొరుకుతుంది ఖచ్చితంగా. లేదు అంటే కనుక అప్పుడు మీరు ఇది రోగమే అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళొచ్చు. ఫస్ట్ ప్రతి మూడు మాసాలకు ఒకసారి గురువుని సంప్రదించండి. మీకు ఉన్నటువంటి అన్నీ కూడా తీర్చుకుంటే అప్పుడు మీరు అనుకున్న గోల్కి రీచ్ అయ్యేలా ఉంటారు. కాబట్టి ఆ విధమైన ప్రయత్నం చేయండి. ఇంకా కాదు కూడదంటే చిన్నపాటి పరిహారాలు చెప్తా, అవి కూడా మీరు పాటించండి. కొంతమేర ఉపశమనం అయితే మీకు లభిస్తుంది. ఈ పరిహారాలు అయితే మీకోసం. అయితే ఈ రాశి వారికి మనం అనుకున్నటువంటి పరిస్థితులు జరగకుండా వేరేలా జరుగుతుంది అంటే గనక ఖచ్చితంగా ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారం పరిహారాలు చేసుకుంటే పూర్తిగా నయం అయిపోవచ్చు, కానీ కొంతమేర ఉపశమనం అవుతుందిగా, మరి పూర్తిగా గుడ్డి కన్నా మెల్లమేలు కదా అనే విధంగా ఉంటుంది. కాకపోతే ఈ పరిహారం మీకోసం ఏంటంటే కనుక చెడు క్రియలు జరుగుతున్నాయి అని మనకు తెలిసి కూడా ఏం చేయలేకపోతే ఏదైనా గురువు దగ్గరికి వెళ్తే ఎక్కువ డబ్బులు అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం చేసుకుంటే కొంతమేర బెటర్గానే ఉంటుంది. కాకపోతే పూర్తి ఉపశమనం అయితే గురువు దగ్గరికి వెళ్ళాల్సిన సంపాదించాల్సిన కాక తప్పదు అది. అయితే మీకు చేసిన పరిహారం ఏంటంటే కనుక ఒక మంచి గుమ్మడికాయ తీసుకోండి. మంచి గుమ్మడికాయ అంటే మంచి చెడు ఉంటాయా అండి అనుకోవచ్చు. మంచి చెడు గుమ్మడికాయ అంటే బూదురు గుమ్మడికాయ ఏమో ఇంటికి కట్టుకుంటారు, బాగా గమనించుకోండి. మంచి గుమ్మడికాయ ఏమో మనం తినే గుమ్మడికాయ, దిష్టి తీస్తాం కదా ఆ గుమ్మడికాయ. ఆ గుమ్మడికాయ ఒకటి తీసుకోండి. తీసుకొని మీరే పెద్దవారైతే ఇంట్లో మీకు మీరే దిష్టి తీసుకోండి క్లాక్ వైజ్గా ఏడు సార్లు. లేదు మీకన్నా పెద్దవారు ఇంట్లో ఉన్నారు అంటే కనుక వారి చేత ఏడు సార్లు దిష్టి తీయించుకోండి. దిష్టి తీసిన తర్వాత ఆ గుమ్మడికాయ తీసుకొని వెళ్ళి ఎక్కడైనా పొదలుగా ఉన్న చెట్లలో పగలకుండా పెట్టేసేయండి, లేదా పారేటువంటి నీటిలో వేయండి. ఇది అమావాస్య ముందు, పౌర్ణమి ముందు, అమావాస్య రోజు, పౌర్ణమి రోజు అయినా చేయొచ్చు, పదిహేను రోజులకు ఒకసారి అయినా చేయొచ్చు. పెద్ద పెద్ద సెలబ్రిటీలు, పెద్ద పెద్ద బిజినెస్ పర్సన్స్, పెద్ద పెద్ద పొలిటీషియన్స్ కూడా ఈ రెమెడీ చేసేవారు సుసంపన్నంగా దినదిన అభివృద్ధి చెందుతూ ఉంటారు. బాగా గుర్తుపెట్టుకోండి, వాళ్ళ సీక్రెట్ ఇదే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేస్తే మన వెంట ఉండేటువంటి, మనతో పాటు వచ్చేటువంటి, మనకి మనకు తెలియకుండా చేయించేటువంటిది, అలానే ప్రకృతి నుంచి వచ్చే దోషాలు, అలానే గ్రహరీత్యా వచ్చేటువంటి దోషాలు, మనకు తెలియకుండా చేసేటువంటి చెడు క్రియలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొంతమేర పటాపంచలు అవుతాయి. కాబట్టి ఈ యొక్క గుమ్మడికాయ రెమెడీ అనేది అందరూ చేసుకోండి. మరొక రెమెడీ ఏంటంటే కనుక గసగసాలు యాభై గ్రాములు, నల్ల మిరియాలు యాభై గ్రాములు, ఇలాచీలు ఇరవై గ్రాములు, కర్పూరం ఇరవై గ్రాములు, తర్వాత నా తెల్ల ఆవాలు ఇరవై గ్రాములు, దీంతో పాటు నిమ్మకాయ, గ్రీన్ కలర్ నిమ్మకాయ ఒకటి, అలాగా కొబ్బరికాయ ఒకటి, ఇవన్నీ కూడా కలిపేసి ఎల్లో కలర్ కానీ, వైట్ కలర్ కానీ, ఏదో ఆరెంజ్ కలర్ కానీ, రెడ్ కలర్ కానీ ఒక బ్లౌజ్ పీస్ తీసుకోండి. దానిలో ఇవన్నీ కూడా పెట్టేసి ఒక పదకొండు రూపాయలు డబ్బులు కూడా పెట్టేయండి. పేపర్ అయినా లేకుంటే కాయిన్స్ అయినా పర్లేదు, పదకొండు రూపాయలు డబ్బులు ఉంచండి. అందులో కొంచెం గంధము, కొంచెం పసుపు, కొంచెము కుంకుమ ఇవి కూడా వేసేసేయండి. కొంచెం అక్షంతలు అంటే బియ్యం కూడా వేయాలి, కొంచెం ఒక చిటికెడు బియ్యం దాంట్లో వేసేసేయండి. ఈ యొక్క ముడుపు ఏదైతే ఉందో ఈ ముడుపు గనక మీరు ప్రతిరోజు లేదా వారంలో ఒకసారి లేదా మాసంకి ఒకసారి పక్షానికి ఒకసారి అయినా సరే చేస్తే మంగళవారం లేదా శనివారంలో చేయండి. సాయం సంధ్య వేళలో చేస్తే చాలా మంచిది. ఈ యొక్క పరిహారం ఏంటంటే అది తీసుకొని మీ చుట్టూతా క్లాక్ వైజ్గా సెవెన్ టైమ్స్ మీకు తల దగ్గర నుంచి కిందకి, తల దగ్గర నుంచి కాలు వరకు, కాలు దగ్గర నుంచి కాలు వరకు ఒక సెవెన్ టైమ్స్ దిష్టి తీసేసుకొని అది పారేటువంటి నీటిలో కానీ లేదా మేడి చెట్టు, అడవి తుమ్మ చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు అక్కడ మీరు ఆ చెట్టు కడితే కూడా సరిపోతుంది. ఆ చెట్టు కట్టలేకపోతే కనుక చెట్టు కట్టాలంటే సాయంత్రం దిష్టి తీసుకుని ఉదయం కట్టండి. అలానే పది పది పారేటువంటి నీటిలో వేయాలంటే అదే టైంలో వేయండి, సరిపోతుంది.